మరి పల్నాడు సింహాలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, మరి జేడీ గారికి, పశు వైద్యాధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే పల్నాడు ప్రాంతం అంటే పాడి పంట, నిజంగా మీరు చాలా సుఖంగా ఉంటారు. పట్టణాలకు దూరంగా ఉండి పల్లెల్లో జీవనం గడుపుతూ ప్రశాంతంగా ఉంటారు. పాడి చేసుకోవాలి, అదేవిధంగా వ్యవసాయం చేసుకోవాలి. ఈ రెండు చేసుకుంటూ పట్టణాలకు దూరంగా ఉంటే ఎంతకంటే సుఖమైన మార్గం లేదు. పట్టణంలో ఎప్పుడైతే రైతు అడుగు పెడతాడో ఈ కష్టాలు మొదలవుతాయి మనకి. పట్టణాలకు వెళ్ళి అడుగు పెట్టామంటే కష్టాలు మొదలైనట్టే, ఖర్చు పెరిగిపోద్ది, అన్నిటికీ అలవాటు అవుతాం, ఖర్చులకి అలవాటు అయిపోతాం, మనకు వచ్చే ఆదాయం చాలదు. ఇవాళ రైతులకి ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకు వచ్చే ఆదాయానికి ఖర్చుకి సరిపోవట్లేదు. పిల్లలు చదివించుకోవాలి, కనీసం ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళని చదివించుకోవాలంటే మూడు లక్షలు ఒక సంవత్సరానికి, అది తక్కువ ఖర్చు. మూడు లక్షలు మనకి పంట ద్వారా ఆదాయం రావట్లా. అందువల్ల మనకి ప్రతి రైతు కూడా ఎకరం పొలం ఉంటే లక్ష అప్పు అవుతుంది, రెండు ఎకరాలు ఉంటే రెండు లక్షలు అప్పు అవుతుంది, పది ఎకరాల పొలం ఉంటే పది లక్షలు అప్పు అవుతుంది సంవత్సరానికి. ఆ విధంగా మనం ఇబ్బందులు పడుతున్నాము. ఖర్చు కూడా అలవాటు పడ్డా కాబట్టి ఇబ్బందులు కొని తెచ్చుకున్నాం మనం ఇవాళ. అదేవిధంగా ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం కూడా మన రైతు సోదరులందరూ కూడా చక్కగా నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన బిడ్డలు బాగా చదువుకోవాలి, రైతు సోదరుల బిడ్డలు. చంద్రబాబు నాయుడు గారి బిడ్డ ఏ విధంగా చదువుకున్నాడో అదేవిధంగా మన బిడ్డలు కూడా, రైతు సోదరులందరి బిడ్డలు కూడా చదువుకోవాలి. అదేవిధంగా అన్ని విధాల మరి విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించాలంటే అమెరికా వెళ్ళాలి, లండన్ లండన్ వెళ్ళాలి. బాగా చదువుకుంటేనే ఇవన్నీ కూడా మనకి ఏర్పడతాయి. రెండు వేల ఇరవై దాకా మనం ఇలానే బాగా చదువుకున్నాము, అమెరికా వెళ్ళాము, మంచి మంచి ఆదాయాన్ని తీసుకొచ్చాము. కానీ ఈ మధ్య కాలంలో కొంచెం ఇబ్బందులు జరిగినాయి. కానీ మళ్ళీ రెండేళ్ళు ఆగితే చంద్రబాబు నాయుడు గారు ఊహించినట్టే మళ్ళీ రెండు వేల నలభై ఏడుకి మనం చూస్తాము. మన రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుద్ది. ఒక బెంగళూరు సిటీ, హైదరాబాద్, సైబరాబాద్ లాగా హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవుద్ది, అది మాత్రం సత్యం. కాకపోతే ఏంటంటే మనం ఇవన్నీ దీర్ఘకాలిక ప్రణాళికలు కాబట్టి అమరావతి రాజధాని అయిపోతే మాత్రం పోలవరం అయిపోతే అన్నీ మనం నిర్మించుకున్నట్టే. అదేవిధంగా మరి ఇక్కడ వడికిపూడి సెల కూడా కంప్లీట్ అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్. మన ఎంపీ గారు పూర్తిగా దాని మీద దృష్టి పెట్టారు. వడికిపూడి సెల అయిపోతే రైతులకి చాలా బాగుంటుంది, మాచర్ల ఏరియా రైతులందరూ కూడా, వినుకొండ ప్రాంతానికి. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం మనుషులకు కాదు వైద్య, పశువులు కూడా వైద్యాన్ని అందజేస్తున్నారు. అదేవిధంగా మరి టీకాలు వేస్తున్నారు, సబ్సిడీ ఎరువులు ఇస్తున్నారు, సబ్సిడీ పశువు దానా ఇస్తున్నారు. అదేవిధంగా మరి లైఫ్ స్టాక్ కూడా చక్కగా చేస్తున్నారు. కాబట్టి మరి వెటనరీ అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోండి. మరి ఇది ఒక బ్యాగు పద పదకొండు వందల రూపాయలు, దీన్ని సబ్సిడీ ఇచ్చి సగానికి ఇస్తున్నారు కాబట్టి మరి అందరూ కూడా రైతు భరోసా కేంద్రాలు దీన్ని వినియోగించుకోండి.
ఎందుకంటే మా రైతులకి తప్పనిసరిగా పశువు దాన యాప్లో ఎంటర్ అవ్వాలి, అదేవిధంగా రేషన్ కార్డు ఒకటి ఉండాలి. ఇవన్నీ ఉంటే మీకు ఎమ్మటే ఇస్తారు కాబట్టి అన్ని దగ్గరుండి మీరు ఏర్పాటు చేయండి జేడీ గారు. రైతులకి మరి తెలియదు, మరి యాప్లో నమోదు అవ్వాలో తెలియదు యాక్చువల్గా, అందువల్ల దాన్ని మీరు దగ్గరుండి చేయించండి. వెటనరీ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా దగ్గరుండి చేయించాలని తెలియజేస్తున్నాను. మరొకసారి మా రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.